నేను అర్థం చేసుకుంటాను కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే ఏదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టి దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి మీరు కూడా ఈ గంజాయి పిల్లలకు జాయిన్ అవుతుంది ఒకటి నా రిక్వెస్ట్ ఒకటి ఎందుకంటే అది అన్నిసార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి కొంచెం ఇక్కడ మత్స్యం అనేది ఉన్నది సార్ పాడేరులో ఉప్పంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయవలసిందిగా కూర్చున్నాం సార్కోట పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు టూరిజంకి కేటాయిస్తే రెండు ఇళ్ళు మీ టూరిజం కేటాయిస్తే లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మన ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యామ్ మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి నాకు అది తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమగా ఉంటుందంటే నాకు మీరు అడుగులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం సార్ కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి అంటే థర్టీ సార్ నెక్స్ట్ మంత్ జనవరి జనవరి ట్వంటీ ఎయిత్ మీకు చేయబోయేది రెండు వందల ముప్పై కోట్లు ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు ఈరోజు మనకి నూట ఐదు కోట్లు సార్ నూటఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పెడతాము దగ్గర ఇప్పుడు చూసారు వాళ్ళు స్కూల్ జంబేసారు మందుబాటుల మీద డబ్బులు పెంచేసారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బులు మీద కూడా తీసుకున్నారు మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు ఏంటంటే నేను ఓట్ల కోసం అయితే నేను సంపద నేను బాగుండాలని మనసు నుంచి కోరుతున్నాయి